హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో పార్టీ థీమ్ అయితే జరగబోతుంది. నార్మల్గానే వీళ్ళు ప్రతిదాన్ని ఒక పార్టీ లెక్కలో అంతా వీళ్ళ డ్రెస్సింగ్ కానీ, వీళ్ళ కామెడీ కానీ, వీళ్ళ యొక్క పంచ్ డైలాగులు కానీ అన్నీ వేరే లెవెల్లో ఉంటాయి. ఇంకా పార్టీ థీమ్ అంటే ఇంకా ఈ యొక్క సెగ్మెంట్ ఏ లెవెల్లో ఉండబోతుందో నేను అస్సలు చెప్పనవసరం లేదు, మీరే చూస్తారు కదా. అలాగే ఇక్కడ డ్యాన్సులు అలాగే సాంగులు అన్నీ వీళ్ళే పాడేస్తున్నారు, వీళ్ళే డ్యాన్సులు వేసేస్తున్నారు, గేమ్స్ కూడా వేరే లెవెల్లో అయితే ఆడేస్తున్నారు. అసలు ఈసారి అనసూయ గారు పాడే పాట ఎవరి కోసమని అనుకుంటున్నారు? అసలు ఏ సింగర్ కూడా పాడలేనంత విధంగా ఈ యొక్క అనసూయ గారు అయితే పాడేస్తున్నారు పాటలన్నీ. అలాగే మన వాళ్ళు ఎక్కడ కూడా పార్టీ థీమ్ అనగానే వీళ్ళు వేసే డ్రెస్సెస్ చూసారా, అసలు వేరే లెవెల్లో అయితే ఉన్నాయి. అందరికంటే తేజు వేసిన డ్రెస్ చూసారా, అమ్మ బాబోయ్. అసలు మన శ్రీముఖి గారు అయితే అడుగుతున్నది అందరికంటే అసలు ఈమె ఒక్కటే పార్టీకి వచ్చిన లెవెల్లో ఉందని చెప్పేసి ఆ డ్రెస్సింగ్ కానీ, ఆ హెయిర్ కానీ, ఆ జ్యువెలరీ కానీ అవన్నీ చూడండి ఎంత పాష్గా ఉన్నాయో, అసలుకి వేరే లెవెల్లో అయితే ఉంది తేజు హెయిర్ స్టైల్. అసలుకి అందరూ కూడా ఎస్ ఈమె మాత్రం పార్టీకి వచ్చిన లెవెల్లో చాలా బాగుంది అని చెప్పేసి అందరూ అంటున్నారు. సరే కానీ తేజు, అసలు పార్టీ అబ్బాయిలు బాగా చేసుకుంటారా అమ్మాయిలు బాగా చేసుకుంటారా అని చెప్పేసి శ్రీముఖి అడుగుతుంది. అబ్బాయిలు పార్టీ చేసుకునే దానికి అదేమన్నా పులిహోర అనుకుంటున్నావా ఏంటి? అది పార్టీ, అమ్మాయిలు లేకపోతే పార్టీలోకి అబ్బాయిలకి అలౌ లేదు అని చెప్పేసి చాలా కామెడీగా అయితే చెప్పేస్తుంది. అందరూ అక్కడ నవ్వుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నిజమే కదండి, పబ్బుల్లోకి వాటిల్లోకి వెళ్ళాలంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి వెళ్తేనే వెళ్తారని చాలామంది చెప్పుకుంటుంటే విన్నాను. నాకు కూడా తెలియదు, మేము బెంగళూరులో ఉన్నా కానీ మాకు అసలు ఈ విషయాలన్నీ తెలియదు కాబట్టి ఓకే దాన్ని లీవ్ చేసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అబ్బాయిలు కూడా ఎక్కడా తగ్గకుండా జ్యువెలరీ కానివ్వండి, వాళ్ళ డ్రెస్సింగ్ కానివ్వండి, వాళ్ళ హెయిర్ స్టైల్స్ కానివ్వండి ఏ లెవెల్లో ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇక పృథ్వీని అడిగేస్తుంది శ్రీముఖి, పృథ్వీ ఇక్కడున్న అమ్మాయిలందరిలో విష్ణు కాకుండా ఏ అమ్మాయితో అయితే నువ్వు పబ్కి వెళ్తావు అనగానే శ్రీముఖిని పట్టుకొని పృథ్వీ కూడా చక్కగా నీతోనే అన్నట్టుగా చెప్పేస్తాడు. ఇక శ్రీముఖి ఊరుకుంటుందా? విష్ణు చూసావా పృథ్వీ నాతో పాటు పబ్కి వస్తాడంట, నీకు ఓకేనా అని చెప్పేసి అంటుంది. ఆమె ఒక స్మైల్ అయితే ఇచ్చేస్తుంది. వాడు ఎవరితో అయినా వెళ్తాడు, అస్సలు వాడిని చూస్తే అందరికీ వాడితోనే వెళ్ళాలనిపిస్తుంది అన్నట్టుగా పృథ్వీని అయితే పొగడ్డం స్టార్ట్ చేసేసింది విష్ణుప్రియ. సో వీళ్ళిద్దరిది అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు. శ్రీముఖి వీళ్ళని కలిపేదాకా ఊరుకునేటట్టు లేదని నాకైతే అనిపించింది. సో ఇదంతా పక్కన పెట్టేస్తే హ్యాపీగా వీళ్ళ యొక్క పార్టీ థీమ్ అయితే నిజంగానే వేరే లెవెల్లో ఉండబోతుంది. గేమ్స్ కూడా వేరే లెవెల్లో అయితే ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం కాబట్టి, అంటే ఇంకొక 2-3 ఎపిసోడ్స్లో ఇది క్లోజ్ అయిపోద్ది కాబట్టి గేమ్స్ కూడా గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్లు అర్థమైపోతుంది. నిఖిల్ హెయిర్ స్టైల్, నిఖిల్ డ్రెస్ అయితే సూపర్గా ఉంది. నాకైతే ఈ లుక్ చాలా బాగా నచ్చింది. మీకందరికీ ఏమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.